హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను రాఖీ పౌర్ణమి రోజు మా బాబుకి మా పాపతో అయితే రాఖీ అయితే కట్టించబోతున్నానండి. సెలబ్రేషన్ అయితే సింపుల్గా చేసుకున్నాము. మీరెంతమంది సెలబ్రేషన్ చేసుకున్నారో, రాఖీ పౌర్ణమి రోజు రాఖీ కట్టించారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ముందుగా కుంకుమ బొట్టు అనేది మా బాబుకైతే పెట్టించిన తర్వాత ఒక ఫ్లవర్ అనేది చేతికి అనేది కట్టించానండి. మా ఇంట్లో అయితే మేము ఇలాగే సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది ఫ్లవర్తో కానీ రాఖీ కడుతూ ఉంటారు, లేదంటే కస్టమైజ్ చేయించుకుంటారు, లేదా హోమ్ మేడ్ రాఖీ అయితే తయారు చేయించుకుంటారండి. మేమైతే ఇక్కడైతే షాప్లో అయితే తీసుకొచ్చారు మా వారైతే. చూడండి, రాఖీ అయితే కట్టించానండి. ఫస్ట్ ఒక కుంకుమ బొట్టు పెట్టి ఫ్లవర్ కట్టించి ఒక రాఖీ అయితే కట్టించాను. ఇప్పుడు అనేది ఇక్కడ లడ్డు అనేది తినిపించిందండి మా పాప. తినిపించిన తర్వాత ఇక్కడ దీవెన అయితే ఇస్తుంది బాబుకు అనేది. ఎప్పుడు మనము చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి మనము నేర్పించాలండి రాఖీ ఎలా సెలబ్రేషన్ చేసుకోవాలనేది. చూడండి, మా బాబుతో కూడా పాపకు అనేది స్వీట్ అనేది తినిపించాము. చిన్నప్పటి నుంచే మనం నేర్పిస్తూ ఉంటే పెద్ద అయ్యాక వాళ్ళకి బాగా తెలిసిపోతుందండి. లేదంటే మన సాంప్రదాయాన్ని మర్చిపోతూ ఉంటారు. అలాగే మా బాబుతో మా పాపకైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఇప్పించాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దాంతోపాటు మనం కూడా సెలబ్రేషన్ చేసుకున్నట్లు ఉంటుందండి. మనకి స్వీట్ మెమొరబుల్గా ఉండిపోతుంది. అలాగే మా మరిది కూతురు వాళ్ళ బాబు కూడా వచ్చారు. వీళ్ళు కూడా ఒకరికొకరు రాఖీలు అయితే కట్టించుకుంటున్నారండి. ఆపోజిట్గా కడుతూ ఉన్నారు. వీడియో ఫొటోస్ అంటే పిల్లలు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో చూడండి. ఫొటోస్ పోజ్ అయితే చాలా ఇస్తున్నారు. ఇప్పుడు ఆపోజిట్లో ఒకరికొకరు అయితే రాఖీ అనేది కట్టించుకుంటున్నారండి. మీ ఇంట్లో కూడా ఇలాగనే చేసుకుంటున్నారా సెలబ్రేషన్ అనేది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే సింప్లీ సూపర్ అనే చెప్పచ్చు. ఎప్పుడు ఇలాగనే సింపుల్గా చేసుకుంటూ ఉంటామండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో వాళ్ళు. చాలామంది అన్నయ్యలకి తమ్ముళ్ళకైతే సిస్టర్స్ అనేది ఉండరండి. వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి.
వాళ్ళకి తెలియదు కదా, మనం ఇప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి రాఖీ అనేది ఎలా కట్టించుకోవాలనేది కూడా తెలిసిపోతుంది. చూడండి, రాఖీ కట్టిన తర్వాత ఫొటోస్కి అయితే మేము రాఖీ కట్టించుకున్నామని చేతులు అనేది చూపించబోతున్నారు. తర్వాత వాళ్ళ బాబాయ్ అయితే చాక్లెట్ అని చెరుకు ఒకటి అయితే ఇచ్చేసారండి. ఇప్పుడు ఇద్దరైతే మనకి పిల్లల కోసము దీవెనలు అయితే ఇస్తున్నారు. ఇంతేనండి, మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ అయితే సింప్లీ సూపర్ అయితే జరుపుకున్నారు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే like and share, subscribe my channel. Thanks for watching. Bye bye. Rakhi Purnima వచ్చిందంటే సిస్టర్స్కి అండ్ డాటర్స్కి అందరికీ గుడ్ న్యూస్ అని, మహిళలకి అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గిఫ్ట్ కొట్టే ఛాన్స్ అయితే వచ్చేస్తుంది. అన్నయ్యలకి ఒక పని అయితే స్టార్ట్ అయిపోతుంది. అలాగే దాంతోపాటు సిస్టర్ని లేదా డాటర్స్ని కాపాడుకోవాలి, ఎల్లకాలం మనము ఎటువంటి సమస్య నుంచి కూడా తప్పించాలని రాఖీ రక్షాబంధన్ అనేది చేసుకుంటూ ఉంటారండి. వన్స్ అగైన్ అందరికీ happy Rakshabandhan. Thanks for watching. Bye bye.